కోడలిపై అత్త ఆడబిడ్డ దాడి, లక్ష నగదు బంగారం ఎత్తుకెళ్లారని బాధితురాలు ఆవేదన. తనపై అత్త ఆడబిడ్డ తమ భర్త లేని సమయంలో ఇంటికి వచ్చి తనపై దాడి చేసి తమ వద్దున్న లక్ష నగదు బంగారం నగదును తీసుకువెళ్లారని మహిళ మీడియా ముందు వాపోయింది. ఇందుకూరుపేటకు చెందిన అలపాక అనూషకు బుచ్చిరెడ్డిపాలెం పల్లెపాలెంకు చెందిన అలపాక శ్రీనివాసులతో వివాహమైంది. అయితే కొంతకాలం ఉమ్మడి మీద వారి సంసారం సజావుగా సాగింది. వీరికి ముగ్గురు పిల్లలైతే తమ ఆడబిడ్డకి వివాహమై ఇటీవల భర్త వదిలేశారని, దీంతో వారి అత్త ఆడబిడ్డ వద్ద ఉంటూ తరచూ తమ ఇంటికి వచ్చి తమను ఇంట్లో నుంచి వెళ్లమన్నారు. ఏంటని అడగ్గా దాడికి పాల్పడుతున్నారన్నారు. అయితే తాము పలుమార్లు సర్దుకున్నామని, వీరిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు సైతం చేశామన్నారు. కానీ వారి వైఖరి మారక శనివారం రోజు అత్త అలపాక కాంతమ్మ, ఆడబిడ్డ పొలమల్లి అనిత ఇద్దరూ తన భర్త లేని సమయంలో వచ్చి ఇష్టానుసారంగా తనను కొట్టి ఇంట్లో ఉన్న నగదు బంగారం తీసుకెళ్లారన్నారు. అనంతరం స్థానిక బుచ్చి ప్రభుత్వాసుపత్రికి వైద్యానికి వెళితే కొట్టుకుని వస్తే మేం ట్రీట్మెంట్ చేయమని వైద్యులు తెలిపారని బాధితురాలు వాపోయారు. అయితే తమ భర్త ఆటో నడుపుతూ తమను పోషిస్తున్నారని, ఆయనకు ఆరోగ్యం బాగోలేక ఇదివరకే 2 సర్జరీలు చేశామని, కనీసం అతనిపై నా ఆడబిడ్డలు కనికరం లేకుండా వారు ప్రవర్తిస్తున్నారని అన్నారు. తమ అత్త ఆడబిడ్డల నుండి తనకు తన భర్తకు ప్రాణహాని ఉందని, వారి నుంచి రక్షణ కల్పించి తమకు రావాల్సిన ఇల్లు, నగదు, బంగారం ఇప్పించాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
నుంచి బుచ్చికి కానిస్టేబుల్ పోలీసు వాళ్ళ తరఫున వచ్చినాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత 10 రోజులు మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చినాం. మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చినాము. అది ఇక్కడికి వచ్చిన ఒక 20 రోజులు మళ్ళీ గమ్ముగా ఉండింది. మళ్ళీ వచ్చి ఆడబిడ్డను తీసుకొచ్చి నువ్వు ఏడుంటావు, నేను ఈ చోట్ల నువ్వు ఎట్టుంటావు, నీది కాదు మాది, నా ఇల్లు అని చెప్పేసి అడ్డాలు తిరిగి ఆడి ఆడ బయట ఇసురు కొట్టేసి మంచి లేని టైం తీసుకుని వచ్చేసి ఆడబిడ్డని నన్ను కొట్టి నానా విధాలుగా చేసి బయట దోసేస్తుంది. ఆ టార్చర్ భరించలేక నేను రోడ్డు మీదకి వచ్చేస్తున్నా. అక్కడ కొట్టేస్తుంది. నా బిడ్డను చూసి ఎత్తి కింద వేసేసింది మంచం మీద నుంచి. అల్లో రామచంద్ర అన్న కూడా అసలు ఏం ఆ మాట ఎత్తట్లా.
చెప్పు.
నాకు ముగ్గురు బిడ్డలు సార్, ఇద్దరు మగపిల్లోడు, ఒక పాప. మా ఆయనకి హెల్త్ బాగలేదు.
పెళ్ళి ఎన్ని
ఒకటికి 3 సార్లు ఆపరేషన్ చేస్తుంది. ఆయన తెస్తే మేము తినాలా, లేకపోతే ఆయన తేకపోతే పస్తు ఉండాలా. మూడో ఆపరేషన్కి రెడీగా ఉన్నాడు. అది కూడా మేము ఆయనకి అప్పు తెచ్చి మరీ ఆయనకి ఆపరేషన్ చేయించున్నాము. ఆ అప్పు కూడా కట్టలా.
పెళ్ళి ఎన్ని సంవత్సరాలమ్మా? పెళ్ళి ఎన్ని సంవత్సరాలు?
7
7 సంవత్సరాలా? 7 సంవత్సరాల నుంచి మీరు మీ అత్త దగ్గరే ఉంటున్నారా, బయట ఉంటున్నారా?
7 సంవత్సరాలు కాదు సార్.
సరే, ఎన్ని సంవత్సరాలు?
మా ఎత్తకాడ సంవత్సరం ఉండింది. మేము సంవత్సరం పెట్టుకునింది. తర్వాత ఆడబెట్టి అలికి ఇంటికాడికి వచ్చి ఇన్ని తిప్పలు పెట్టించింది నన్ను.
అమ్మాయి మ్యారేజ్ అయిందా?
ఆ అమ్మాయికి మ్యారేజ్ అయింది. మొగుడు గారు కాపురం చేసి మా ఇంటి మీద పడిపోయి మా ఇద్దరు గొడవలు పెట్టేసి మా అత్తకి మా మామకి ఏం కానికుండా చేసేసేది మమ్మల్ని బయటికి తోసేసి హస్బెండ్ వదిలేసి మొన్న హస్బెండ్ కూడా ఎరుపు కలిపి ముందు చనిపోయినాడు.
అంటే హస్బెండ్ వదిలేస్తారా?
2 మంది అయితే చచ్చిపోయాడు అబ్బాయి కూడా లేడు.
ఉమ్.
నేను పెద్ద సర్దుకొని మమ్మల్ని అనుసుకొని మమ్మల్ని కొట్టి తిట్టి ఓ దగ్గర పెట్టి కాపురం చేసుకొని నేను చాలా వరకు ఓర్పు తెచ్చుకున్నాను సార్. వస్తువులు నా ఏమో 15 సవర్లు అట్లా చేతిలో పట్టేసుకోంది ఇప్పటికి ఇలా. ఇప్పుడు ఇంట్లో తెచ్చి
కట్నం కూడా 1.5 లక్ష ఇచ్చింది.
లోన్ డబ్బులు తెచ్చి మొన్నే 10 రోజులు అయింది తెచ్చి ఇంట్లో 1 లక్ష రూపాయలు పెట్టుకుని 1 లక్ష రూపాయలు బైకులు కట్టేసి వచ్చినాం. ఆ డబ్బులు ఎత్తుకుని వెళ్ళిపోయింది. అమ్మ డబ్బులు 30,000 ఎత్తుకుని వెళ్ళిపోయి వస్తుంది. ఆడ ఆడ కొందరు గోళం చేసేసి. పోతిరెడ్డిపాలెంలో ఉన్నాం సార్. అక్కడ ఉంటే ఇట్లాగా డబ్బు ఇస్తేనే నేను నిన్ను ఉండిస్తాను, చేస్తాను, నీకు ఇల్లు కానీ వాకిలు కానీ అని ఏదిస్తా కొడతా ఉండింది
పేరు
ఎవరా?
మా ఎత్తమ్మ. ఏదిస్తుంటే మా అత్తలు మా ఆడబిడ్డలు ఎందుకు మా దాన్ని ఇంట్లో ఉండిస్తావు అని చెప్పేసి బయటికి దోసేసి, అదేంది మనం ఇంకో వాడిని చేసుకోవచ్చు, ఇట్లా ఏం చేసుకోవచ్చు, ఇంకో ఆయన్ని చేసుకోవచ్చు, అప్పుడు డబ్బు దానప్పుడు అప్పుడు ఎందుకు ఇక్కడ అని చెప్పేసి గొడవలు పెట్టేసి పక్క తప్పేస్తుంది ఆమె. మా అత్త చదివే పెట్టుకొని నన్ను ఏదిస్తుంది. నేను మా ఆమె ఏదిచ్చినప్పుడల్లా మా అమ్మ కూడా పోయి 30,000 20,000 10,000 తెచ్చిస్తున్నాను. లాస్ట్కి అక్కడ ఇల్లు వాకు లేదని చెప్పేసి బంగారం అంతా పెరుక్కునేసి ఇంట్లో దాచేసుకొని నువ్వు ఉండేదానికి లేదని చెప్పి అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కోవూరికి పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ తీర్మానం అయితే సరే అని చెప్పి నా 10 రోజులు నా జోలికి రాకుండా ఉండింది. మళ్ళీ అట్ట నైట్ పట్టుకొని కొట్టేస్తే మా ఆయన టైం చూసి 100 ఫోన్ చేసి పిలిపించినాను. వాళ్ళ మధ్యంలోనే నేను బుచ్చుకొచ్చాను ఈ ఇంటికాడికి. ఇక్కడికి వచ్చినా కూడా గమ్ముగా 10 రోజులు ఉండింది.
ఫస్ట్ కొట్టారు, హాస్పిటల్కి తీసుకెళ్ళాం గవర్నమెంట్ హాస్పిటల్కి. మీరు కొట్టుకొని వస్తుంటే మేము కేసు రాసేదానికే ఉండేది, మేము ట్రీట్మెంట్ చేయము అని కూడా చెప్పారు.
ఎవరు?
నాకు ఇంజక్షన్
నింది డాక్టర్ అమ్మలో
ఇంజక్షన్ చేయలా?
ఇలా మందులు కూడా ఇలా
చేయలా, ఏం ట్రీట్మెంట్ కూడా తీలే, మందులు కూడా వీళ్ళ అమ్మాయికి. ఆహా,
బయట ఇక్కడ నిలబడిపోతే దెబ్బతో కొట్టింది నడిచేవాళ్ళ మీద తలక నిలబడిపోతే మా ఆయన మాటలు తెచ్చి వేసినాడు. ఇప్పుడు దాకా చూసి
హాస్పిటల్లో?
హాస్పిటల్ ఒక ఇంజక్షన్ ఇలా ఒక మాత్ర కూడా ఇలా
హాస్పిటల్లో ఏం ట్రీట్మెంట్ కూడా తీసుకోవటంలా, మీరు కొట్టుకొని వస్తే మేము కేసులు రాసుకుంటామా, మాకేం పైన బాట లేదాడా అని అడిగారు
వాళ్ళకి తీసుకున్న ట్రీట్మెంట్ వాళ్ళకి రాశారు కేసు.
ఎవరు వాళ్ళు? నర్సులా డాక్టర్ అని?
డాక్టర్ అమ్మలే.
అక్కడ పనిచేసేవాళ్ళ?
ఎప్పుడు ఎంతసేపు మీరు పోయా?
మేము పోయి 3 గంటలప్పుడు
మా ఆడబిడ్డకి చేసే ట్రీట్మెంట్
ఆమెకి గాస్తా కోసుకుంది కాబట్టి ఆమె ట్రీట్మెంట్ చేసి పంపించారు. ఈ అమ్మాయిని అటు పాడేసి
ఇప్పుడు ఇద్దరు వచ్చారు, మీ అత్త ఆడబిడ్డ వచ్చారు మిమ్మల్ని కొట్టేదానికా?
మేము కొట్టు
గీకేసి గొంతు మీద కూర్చునేసింది ఆమె.
చంపేయాలని వచ్చేసారు గొంతు మీద కూర్చొని.
ఆపరేషన్ చేస్తున్నారు, అతని పరిస్థితి బాగలేదు అది సార్. వాళ్ళు వస్తున్నాం కదా, లేని పోని అంటా ఉన్నారు సార్.
అది ఉంది ఇది ఉందని చేసుకున్నారు పెళ్ళి. ఈ రోజు నాకు నీకు హక్కు లేదు, నువ్వు పో బయటికి వెళ్ళి పొమ్మంటుంది. ఏడపోయి బతకాలి నా బిడ్డ, నా బిడ్డకు దావు చూపి మనం తీసుకోపోతే నా బిడ్డ నాడ ఉంటుంది. నా బిడ్డ నా కళ్ళ ముందర చంపేయాలని చూసారు వాళ్ళు. ఆ వంతను చంపేసి నేను చూస్తా కమ్ముండేది సార్.
ఇళ్ళ పక్కన వాళ్ళు రాకుండా ఉంటారు సార్.
ఇల్లు పక్కన వాళ్ళు కూడా రాకూడదు అంటే.